అండి, బ్లౌజ్ యొక్క చంక భాగంలో ఇవి రెండు పర్ఫెక్ట్గా మ్యాచ్ కాకపోతే 100% ముడతలు వస్తాయి చంక భాగంలో అని చెప్తున్నాను. సో బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అనే ప్రతి ఒక్కరు బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్. ఎప్పుడు కూడా లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి మీకు ఇక్కడ కనబడుతుంది కదా. ఇది వచ్చేసి మనకి బొద్దుపాటు ఎప్పుడు కూడా బ్లౌజ్కి ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఆ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద ఒక లైన్ అనేది పోగులు ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్, ఆ తర్వాత పావించు డిఫరెన్స్ ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇది వచ్చేసి మన కొత్త బ్లౌజ్ కదా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకుందాం. బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి, ఇక్కడ భుజం దగ్గర నుండి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో కింద డాట్ అయితే స్టిచ్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. చూడండి, ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఈ విధంగా మార్కింగ్ తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. నడుము కొలత కోసం ఇక్కడ సైడ్ జాయింట్స్ స్టిచ్ చేసినాం చూడండి, ఇక్కడ సైడ్ జాయింట్స్ దగ్గర నుండి ఇటు సైడ్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ వరకు పట్టేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క కింది భాగంలో తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఎందుకు ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్నాం కదా, అందుకోసం ఇప్పుడు ఇదే విధంగా పెట్టేసుకొని ఇక్కడ పైన లైన్ కనబడి ఇక్కడ రెండు లైన్లు ఉన్నాయి కదా, ఈ రెండు లైన్లో పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. పైన లైన్ దగ్గర పెట్టేసుకొని ఈ పట్టి ఎంత పొడుగు ఉందో చెక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసేసుకోవడానికి పావించు అనేది పైకి తీసేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ అదే విధంగా ఇటు సైడ్ జాయింట్ సైడ్ ఇది ఎంత పొడుగుంది అనేది చెక్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ దగ్గర నుండి ఇది ఎక్కడ వరకు ఉంది, చేతులు జాయింట్ అనేది మనం ఎక్కడ వేసేసుకున్నాం, చేతులు జాయింట్ అనేది ఇక్కడ వేసేసుకున్నాం. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి అంటున్నాను అని అంటే ఇక్కడ మనం చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది పైకి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనం ఈ పొడుగు నోట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ అదే విధంగా సేమ్ ఇదే ప్లేస్లో మనము చెస్ట్ కొలత చెక్ చేసేసుకోవాలి. అంతేగాని ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ అయితే ఈ విధంగా డ్రా చేసేసుకోవద్దు. చాలా మంది చేసే పొరపాటు కూడా ఇదే, ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేస్తారు, ఆ విధంగా డ్రా చేయొద్దు. ఇక్కడ మనం చెస్ట్ కొలత చెక్ చేసేసుకోవాలి. చెస్ట్ కొలత ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది చూడండి, ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర వరకు ఇది ఎంత పొడుగుంది అనేది మనం చెక్ చేసేసుకోవాలి. చూడండి, ఇదిగోండి చేతులు జాయిన్ చేసిన ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు వచ్చేసి ఇదిగోండి ఈ కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇది కరెక్ట్గా లేక చూడండి, నేను ఈ బ్లౌజ్ ప్రాబ్లం ఉంది అందుకోసమే ఇక్కడ వీళ్ళు ఏం చేసిండ్రు, కుట్టు కూడా విప్పేసుకున్నారు. సో మనం ఇప్పుడు ఎక్కడ వరకు తీసేసుకోవాలి, ఇక్కడ చేతులు జాయిన్ చేసిన ఈ ప్లేస్ దగ్గర నుండి ఇక్కడ దగ్గర నుండి ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు కొంచెం లాగి పట్టి తీసేసుకోవాలి. ఎందుకు లాగి పట్టి తీసేసుకోవాలి అని అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది మనం ఏ విధంగా కట్ చేసేసుకున్నా క్రాస్ కటింగ్ కదా, ఈ విధంగా లాగి పట్టి తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలిపి ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. సో ఇంతకుముందు మీరు ఏమన్నారు అక్కయ్య, ఇట్లా స్ట్రైట్గా లైన్ డ్రా చేయొద్దు, కానీ మళ్ళీ ఇప్పుడు మీరు స్ట్రైట్గా లైన్ డ్రా చేసిండ్రు అనే కదా మీ డౌట్. ఇక్కడ నేను చెస్ట్ కొలత చెక్ చేసేసుకున్న తర్వాత స్ట్రైట్గా డ్రా చేసినాను, అంతేగాని కొందరికి ఏమవుతుంది అంటే చెస్ట్ కొలత నడుము కొలత కంటే చెస్ట్ కొలత ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. అప్పుడు ఏమైతే మనకి ఇక్కడ లైన్ ఈ విధంగా క్రాస్ కానీ ఈ విధంగా క్రాస్ కానీ వస్తుంది. ఎలా ఉంటే ఆ విధంగా చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ నడుము ఇక్కడ మనకి నెక్ అండ్ షోల్డర్ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. నేను నా మెథడ్లో నెక్ అండ్ షోల్డర్ ఏ విధంగా పెట్టేసుకుంటాను అని అంటే ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇది ఎంత ఉంది ఇప్పుడు 10 కంటే ఎక్కువ ఉంది. ఇప్పుడు 10 కంటే ఎక్కువ అంటే ఒక 10.5 వేసుకోండి. ఇవ్వండి 10.4 ఇంచులు ఉంది కదా, 10.5 అనుకోండి. ఇప్పుడు ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క ఒక సైడ్. అదేవిధంగా రెండు సైడ్ల కలిపితే మనకి ఎంత వస్తుంది, 21. 10.5 10.5 21. అంటే వెనకాల భాగం 21 ఉంది. ముందు కలిపితే 21 + 21 42. అంటే ఇప్పుడు మన చెస్ట్ కొలత ఎంత ఉన్నట్టు 42 ఇంచుల చెస్ట్ కొలత. అంటే మన బ్లౌజ్ మన కటింగ్ మెథడ్లో చెస్ట్ కొలత 40 ఇంచుల కంటే పైన ఉన్న ఎవరికైనా ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు తీసేసుకోండి. ఓకే, మరి తక్కువ ఉన్న వాళ్ళకి ఎంత అని మీకు కనుక కావాలి అని అనుకుంటే కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. పిన్ చేసిన ప్రతి ఒక్కరికి నేను రిప్లై అయితే ఇస్తాను. ఓకే, ఫుల్ షోల్డర్ ఎంత వేసుకున్నాం 6. అందులో నుండి నెక్ కోసం వచ్చేసి 2.5 ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. లేదు కొంచెం సైడ్కి డీప్ ఎక్కువ ఉండాలి అని అనుకున్న వాళ్ళు 2.7 ఇంచులు అయితే తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను 2.5 ఇంచులు తీసుకుంటున్నా. సైడ్కి బ్రాడ్ ఉండాలి అనుకున్న వాళ్ళు 2.7 ఇంచులు తీసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ కూడా సేమ్ అదే 2.5 ఇంచులు తీసేసుకుంటున్నా. 2.5 ఇంచులు తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. మనకి ఇక్కడ ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నా. కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక పావు ఇంచు తీసేసుకుంటున్నా. చాలా మంది ఏమంటారంటే కొంచెం ఇక్కడ డీప్ సైడ్కి బ్రాడ్ ఉండాలి అనుకున్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇక్కడ ఎంత తీసుకున్నా పర్వాలేదు, కానీ ఇక్కడ మాత్రం చేంజ్ చేయొద్దు. ఇదే విధంగా కలిపేసుకోండి క్రాస్లో, ఏం ప్రాబ్లం ఉండదు. ఓకే, ఈ విధంగా తీసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే తీసేసుకుంటే ఇది వచ్చేసి మీకు రౌండ్ నెక్. లేదు మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ కావాలి అనుకుంటే మీకు ఏ నెక్ కావాలి అనుకున్నా ఆ నెక్కి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత వేసుకున్నాం, 6 ఇంచులు తీసేసుకున్నాం కదా, సేమ్ అదే 6 ఇంచులు ఇంకొక లైన్ ఇక్కడ వరకు కూడా తీసేసుకుంటున్నాం. ఇప్పుడు ఏం చేద్దాం, ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి మనకి చంక డౌన్ కోసం స్ట్రైట్గా ఉంటుంది అనేసి నేను చెక్ చేసేసుకున్నాను, అంతేగాని వేరే అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఈ కొలత తీసేసుకున్నప్పుడు ఇక్కడ ఆల్రెడీ మనకి పొడుగు అనేది వచ్చేసింది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి కలిపేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకి మూల దగ్గర ఫామ్ అయింది కదా, ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచ్కి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా తీసేసుకొని 1.5 ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకున్నాం.
1.5 ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్, ఇది వచ్చేసి ఏం కొలత మనకి చంక కొలత. సరే, మరి మనం మార్కింగ్ చేసిన చంక కొలత పర్ఫెక్ట్గానే, కానీ ఇది చెక్ చేసేసుకోవాలి కదా, మనం మార్కింగ్ చేసింది కరెక్ట్గా ఉందా కాదా అనేసి. మరి ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతతో చెక్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం వెనకాల భాగం యొక్క చంక కొలతతోనే మాత్రమే చెక్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనం ముందు భాగంలో లోతు తీస్తాం కదా, అందుకోసం. ఇప్పుడు ఈ కుట్టు అనేది ఉంది కదా, ఈ కుట్టు దగ్గరికి తీసేసుకొని కింది లైన్ దగ్గర పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఖర్చుతో సహా కలిపేసేసుకోండి, చెక్ చేసేసుకోండి. ఖర్చుతోని కలిపి కేర్ఫుల్గా కలిపేసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ కుట్టు ఎక్కడి వరకు వచ్చేసింది, ఇక్కడ వరకు ఉంది. ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ కుట్టు ఎక్కడి వరకు ఉంది చూడండి పర్ఫెక్ట్గా. ఈ కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది, కానీ మనకి ఇక్కడ వరకు మార్కింగ్ చేసేసాం, ఇక్కడ వరకే మార్కింగ్ చేసేసుకున్నాం. అప్పుడు ఏమవుతుంది మనకి, ఈ చంక కొలత మనకేమో ఇక్కడ వరకు సరిపోతుంది, కానీ మనం ఇక్కడ చంక కొలత అనేది 1 ఇంచ్ అనేది లూజ్ పెట్టేస్తున్నాం. అప్పుడు ఏమవుతుంది మనకి, ఈ ప్లేస్లో లూజ్ అవుతుందా కాదా, చంక అనేది మొత్తం లూజ్ లూజ్ అయిపోతుంది. లేదు మనం ఏమనుకుంటాం, సరే స్టిచ్ చేస్తాం కదా, స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా ఇట్లా లైన్గా మార్కింగ్ పెట్టేసుకుందాం అని అనుకుంటాం. అప్పుడు ఏమవుతుంది మనకి, ఈ విధంగా లైన్ డ్రా చేసేసినాం అనుకోండి, ఇక్కడ ఉన్న చెస్ట్ సరిపోతుందా, ముందు భాగంలో ఉన్న చెస్ట్ సరిపోదు. అప్పుడు ఏమవుతుంది, చెస్ట్ అనేది ఇట్లా లేవ్వకుండా ఇట్లా మొత్తం ఇట్లా గుంజి పట్టేసినట్టుగా అయిపోయి ఇక్కడ మొత్తం ఇటు సైడ్కి మొత్తం ఇట్లా గీతలు గీతల్లాగా ముడతలు ముడతలు వస్తాయి. అది మనం వేసుకుంటే కూడా ఊపిరి ఆడనట్టుగా బిగుసుకుపోయినట్టుగా అవుతుంది, అవునా? సో ఖచ్చితంగా ఏం కావాలి ఇప్పుడు మనకి, ఇక్కడ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి, పర్ఫెక్ట్గా సెట్ కావాలి అంటే ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత మ్యాచ్ కావాలి. మ్యాచ్ కాకపోతే ఏం ప్రాబ్లం అవుతుంది, ఇక్కడ చెస్ట్ అనేది ఒకవేళ దీన్ని ఇక్కడ కుట్టు పెట్టినాం అనుకోండి, ఈ విధంగా కుట్టు పెడితే ఏమవుతుంది మనకి, చెస్ట్ అనేది టైట్ అవుతుంది. లేదు ఇదే విధంగా పెట్టేసినాం అనుకోండి, ఇప్పుడు ఏమవుతుంది, ఈ చంక అనేది లూజ్ అయిపోతుంది. చంక అనేది లూజ్ అయిపోవడం వల్ల ఏంటి, ఇదంతా ముడతలు ముడతలు వచ్చేసి బుగ్గలు బుగ్గలు వచ్చేస్తుంది. అదే విధంగా ఇక్కడ ఉన్న ఇదంతా లూజ్ లూజ్ ఉండడం వల్ల ఇక్కడ ఉన్న నెక్ ఏమవుతుంది, ఇటు జారిపోతుంది, అవునా? సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా ఇవి రెండు మ్యాచ్ కావాలి. ఏంటవి, ఈ చంక కొలత ఈ చెస్ట్ కొలత మ్యాచ్ కావాలి. సో ఇప్పుడు మరి మ్యాచ్ కావట్లేదు కదా, ఏ విధంగా మ్యాచ్ చేయాలి అంటే చూడండి, ఇప్పుడు ఇది ఎక్కువ ఉంది కదా, ఈ చంక అనేది ఎక్కువ ఉంది. సో దీన్ని తగ్గించడానికి దీనికంటే కొంచెం పైకి లైన్ మార్కింగ్ చేసేస్తున్నా. పైకి లైన్ మార్క్ చేసేసుకొని మూలది మళ్ళీ 1.5 ఇంచ్ తీసేసుకొని మళ్ళీ ఇక్కడ వరకు మార్కింగ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసినాం కదా, ఇప్పుడు మార్కింగ్ చేసింది మళ్ళీ కరెక్ట్గా ఉందా లేదా అనేది మళ్ళీ ఒకసారి కేర్ఫుల్గా చెక్ చేసేసుకోండి, అసలు స్కిప్ చేసుకోకుండా చూడండి. ఇదే మీకు మోస్ట్ ఇంపార్టెంట్ బ్లౌజ్ కటింగ్లో. ఇదిగోండి ఈ విధంగా.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చింది? ఇక్కడ కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. ఇదిగోండి, కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. కానీ ఇక్కడ కొంచెం లూజ్ ఉంది కదా. సో మరి కొంచెం లూజ్ ఉన్నప్పుడు మళ్ళీ ఏం చేయాలి అంటే దీన్ని ఇంకొంచెం పైకి జరిపేసుకోండి. ఇంకొంచెం పైకి జరిపేసుకొని సేమ్ మళ్ళీ మూల దగ్గర 1.5 ఇంచు తీసేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సో ఒక్క పాయింట్ కూడా మనకి ఇక్కడ తేడా అనేది రావద్దు. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ కుట్టు అనేది మనకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చేసింది, అవునా? దీనివల్ల ఏంటి అంటే ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అప్పుడు ఏమవుతుంది మనకి, ఇక్కడ లూజ్ అవుతుందా? కాదు. ఇక్కడున్న చెస్ట్ అనేది గీతలాగా కానీ గుంజినట్టుగా కానీ వస్తుందా? రాదు. అప్పుడు మనకి భుజాలు అనేవి జారుతాయా? జారవు. ఇక్కడ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది కాబట్టి మనకి ముడతలు రావు. అట్ the same time ఈ ప్లేస్లో కూడా ముడతలు రాకపోవడం వల్ల షోల్డర్స్ కూడా జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అర్థమైంది కదా నేను చెప్పిన రెండు కొలతలు? మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంత పర్ఫెక్ట్గా కుట్టినప్పటికి కూడా ఒకవేళ బాడీ మెజర్మెంట్తో వాళ్ళు పర్ఫెక్ట్గా టైట్ కానీ లూజ్ కానీ ఇచ్చుకున్నారు అనుకోండి, అప్పుడు కూడా భుజాలు జారకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఇక్కడ నుండి ఈ విధంగా ఇట్లా క్రాస్లో లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల ఒకవేళ మనకి 1-2% భుజాలు జారుతాయి అని అనుకున్నా కూడా భుజాలు అనేవి జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేయాలి కదా, ఈ విధంగా డాట్ అయితే స్టిచ్ చేసుకున్నాం. మరి దీని యొక్క పొడవు ఎంత ఉండాలి అంటే దీని యొక్క పొడవుతో పెద్ద సంబంధం ఏం లేదు, ఒక 3-3.5 ఇంచులు తీసేసుకోండి. కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్ అనేది లెవ్వకుండా ఉంటుంది. సో ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయినాను. ఏంటి అక్కయ్య, మనం ఇది కొలత బ్లౌజ్తోని చెక్ చేసేసుకున్నాం, అవునా? ఇదిగోండి, కొలత బ్లౌజ్తోని చెక్ చేసేసుకున్నప్పుడు మనకి పొడవు అనేది ఇక్కడ వరకు సరిపోయింది. ఎక్కడి వరకు ఉందో దానికంటే హాఫ్ ఇంచు ఎక్కువ ఉంది. కానీ ఇప్పుడు మీరు చేసినప్పుడు ఇక్కడ ఇంకొక హాఫ్ ఇంచ్ పెరిగింది కదా, అంటే దీని యొక్క పొడుగు పెరిగింది కదా, అప్పుడు ఏం ప్రాబ్లం రాదా అంటే ఖచ్చితంగా ఏం ప్రాబ్లం రాదు. దీని యొక్క పొడుగు కొంచెం ఎక్కువైనా తక్కువైనా అసలు ఏం ప్రాబ్లం లేదు, తక్కువైతే ఇంకా అసలేం ప్రాబ్లం లేదు. ఓకే, కానీ మీరేమంటారు, నా కొలత బ్లౌజ్కి ఎంత ఉందో అంతే కావాలి అని అంటారు. అప్పుడు ఏం చేయాలి, ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా, సో చెక్ చేసేసుకోండి. ఇది ఎక్కడి వరకు వచ్చేసిందో చెక్ చేసేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకుంటాం కదా, ఇక్కడ నుండి ఈ విధంగా క్రాస్లో లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది అని అంటే ఇక్కడ పర్ఫెక్ట్గా ఉంటుంది. నార్మల్గా బొటిక్స్లలో మేమైతే షాప్లో బ్లౌజ్ కట్ చేసే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ క్రాస్లోనే తీసేసుకుంటాం. ఎందుకోసము అని అంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ సైడ్కి కిందికి ఇక్కడ పోగులు ఉంటాయి చూడండి, ఇది వచ్చేసి ఇట్లా కిందికి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ కుదురుతుంది. అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇదిగోండి ఈ ప్లేస్లో కొంచెం కొంచెం ముడతలు వస్తున్నాయి చూడండి. ఈ ప్లేస్లో ముడతలు రాకుండా ఉండాలి అని అంటే కూడా మనకి ఈ విధంగా తీసేసుకోవాలి, అప్పుడు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.